Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి నూడిల్స్. సో నేను తీసుకున్న ఐటమ్స్ ఇవి. స్టార్ట్ చేద్దామా? నేను ప్యాన్ పెట్టుకున్నాను పొయ్యి మీద. అది ఆయిల్ కొద్దిగా వేడయ్యాక అల్లం, ఎల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను లైట్ ఫ్లేమ్లో. ఆ తర్వాత నేను ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా కొద్దిగా లైట్గా ఫ్రై చేయండి. కళ్యామాకు వేసుకోండి, కలుపుకోండి. కలుపుకున్నాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసినవి వేసుకోండి దాంట్లో, బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇలా కలుపుకోవాలి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి ప్లీజ్. ఆ తర్వాత నేను క్యాబేజీ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, అది కూడా మీరు కలుపుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. క్యారెట్ ప్లస్ మనము క్యాప్సికమ్ వేస్తే ఇంకా బాగుంటుంది. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇంతే వేసానండి, మీరు వేసుకోండి, అవి బాగుంటుంది. కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక సరిపడేంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఇంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి. అల్లం ఎల్లిగడ్డ ఏ కర్రీలో అయినా ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి. వేసుకున్నాక కల మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, నేను ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత పక్కన స్టవ్ మీద నేను ఆల్రెడీ నూడిల్స్ కడుక్కున్నాను శుభ్రంగా. కడుక్కొని కొన్ని వాటర్ వేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టానండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా నూనె వేసుకోండి. అవి ఒకటికొకటి తలగకుండా చూడండి ఇలా ఉండాలి. తర్వాత నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను కదా, ఇలా ఫ్రై అయిపోయింది. ఇలా కలుపుకుంటూ ఉండండి. కొద్దిగా లైట్గా ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు వేసుకోండి. నేను కొద్దిగా లైట్గా ధనియాల పౌడర్ వేసాను, మీరు వేస్తే బాగుంటుంది టేస్ట్, లేకపోయినా ఏం కాదు. నేనైతే కొద్దిగా లైట్గా వేసాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. బయట నుంచి తెప్పిస్తే కొద్దిగా అది ఎలా చేస్తారో తెలియదు కదా, మనం ఇంట్లో ఇలా అన్నీ తెచ్చుకొని చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు నేను చేసినట్టుగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, నేను కారం కూడా వేసాను. నూడిల్స్లో కొద్దిగా కారం బాగుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే నేను కొద్దిగా లైట్గా ఎక్కువ వేసాను అంతే.
మీకు ఎక్కువ కావాలంటే కొద్దిగా లైట్గా ఎక్కువ వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను టమాటో సాస్ వేసాను. టొమాటో సాస్ అనేది కొద్దిగా ఎక్కువ వేస్తానండి, సోయా సాస్ అనేది కొద్దిగా తక్కువ వేస్తాను, మా పిల్లలు తింటారు కాబట్టి. చూడండి, ఇది అయిపోయింది. నెక్స్ట్ మన నూడిల్ రెసిపీ ఎలా ఇక్కడ దాకా వచ్చిందో, ఇది కూడా దగ్గర దాకా అయిపోయింది. నూడిల్స్ కూడా కొద్దిగా ఉడుకుతూనే అవుతున్నాయి. చూసుకుంటూ ఉండండి, లేకపోతే మనకు అన్నీ మెత్తగా అయిపోతాయి బాగా. చూడండి, నేను పంపుకున్నాను నీళ్ళు మొత్తం. ఇలా అయిపోయిందా చూసుకోండి. అయిపోయాక కొద్ది కొద్దిగా నూడిల్స్ అన్నీ మన గ్రేవీలో ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకొని నూడిల్స్ అనేది కొద్దిగా లైట్గా చల్లారితే చాలా బాగుంటుంది. అవి లేకపోతే వేడికి అవి ఒకటికి ఒకటి అతికిపోయి ఉంటాయి. అందుకే నేను ఒక ఐదు నిమిషాల పాటు కొద్దిగా ఇలా అయితే నేను వేరే గిన్నెలో ఒక ఐదు నిమిషాల పాటు అది చల్లారే వరకు ఉంచానండి. ఆ తర్వాత ఈ వేడిగా ఉన్న దాంట్లో వేసాను, కలుపుకుంటున్నాను. చూడండి, మన నూడిల్స్ రెసిపీ వచ్చేసి రెడీ అయిపోయింది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్.